Faith works. Faith creates. Faith has the power to create everything. ఎందుకంటే విశ్వాసం అనే ఆ గుణం, ఆ సుగుణం, అది దేవుడే మనకిచ్చిన ఒక వరం. స్తోత్రం చెప్పండి గట్టిగా. అది దేవుని వల్ల మనలో కలుగుతున్న ఒక వరం. ఆ వరం విషయంలో నువ్వు never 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 stagger in your faith. ఎప్పుడు కూడా నీ విశ్వాసంలో అటు ఇటు కదలకూడదు, ఒప్పుకోలు చేయాలి. ప్రియులారా, నా మాటలు జాగ్రత్తగా వినండి. ఈ పనివాడు వారి మీదికి దూసుకొని వస్తున్న శత్రువులను చూడగలిగాడు, కానీ ఆ శత్రువులను ఎదుర్కోగలిగిన దైవ సైన్యాన్ని తాను చూడలేకపోయాడు. మందరి ఏముందయ్యా అంత ధైర్యంగా ఉన్నావు అని అడిగితే, ఎలీషా మనోనేత్రములు తెరవబడిన వాడై విశ్వాసంలో కదలకుండా ధైర్యంగా ఉండటానికి కారణం ఏంటంటే, తన విశ్వాసపు కోణంలో తన చుట్టూ ఏవైతే తనను సంరక్షిస్తుందో, ఏ అనుభవం అయితే కలిగి ఉందో ఆ అనుభవాన్ని కళ్ళారా చూస్తున్నాడు. That is faith. Faith. వాస్తవానికి అక్కడ ఎవరు లేరు. పనివాడు చెప్పేది రైట్, అక్కడ ఎవరు లేరు, కానీ ఎలీషా ఉన్నాడు అంటున్నాడు. పనివాడు చెప్పింది రైట్, ఎవరు లేరు, కానీ విశ్వాసమును బట్టి ఎలీషా అంటాడు, మన చుట్టూ అగ్ని రథాలు, అగ్ని గుర్రాలు మన చుట్టూ మనల్ని కావలి కాస్తున్నాయి. చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా మీ ఇంటి చుట్టూ ఎవరు లేరు, మీ చుట్టూ ఎవరు లేరు. లిటరల్గా there is no force. కానీ నువ్వు నమ్మాలి, విశ్వసించాలి, నీ చుట్టూ దేవుడు అగ్ని ప్రాకారాన్ని గీశాడు. ఏదియు ఎంత మాత్రం నీకు హాని కలగదు. ఆమేన్. ఏ దుష్టుడు తలెత్తటానికి వీలు లేదు. వాడు ఎన్ని ప్రయత్నాలు చేసినా నువ్వు దేవుని చేతిలో ఉన్నావు, ఒక బలమైన దుర్గంలో ఉన్నావు. పాతాళ లోక ద్వారములో ఉన్న శక్తులు కూడా నిలువలేనంత శక్తి, నిన్ను ఎదుర్కోలేనంత శక్తి దేవునికి ఇచ్చి సంఘంలో నిలబెట్టాడు. Confess such faith. ఆ విశ్వాసం ఎప్పుడు ఒప్పుకోలు చేయి. అధైర్య మాటలు ఎప్పుడు మాట్లాడకు. నా పరిస్థితి ఏంటి, నేను ఎట్లా, నాకు అట్లా, నాకు ఇలా అటాక్ జరుగుతుంది, అలా అటాక్ జరుగుతుంది. జరగవచ్చు నిజమే, కానీ బై ఫెయిత్ నువ్వు విశ్వాసంతో నీలో విశ్వాసాన్ని క్రియేట్ చేసుకో. ప్రభు దగ్గర కృప అడుక్కో, ఒక పరిపూర్ణమైన విశ్వాసం.
ఒకరోజు యేసు ప్రభు వీధిలో నడుస్తున్నప్పుడు ఎంతోమంది ప్రభు మీద పడ్డారు బాగైపోవాలని. ఎందరో రోగులు వచ్చేసారు, అందరూ ముట్టుకున్నారు. కానీ ఒక స్త్రీ వస్త్రపు చెంగు మాత్రమే ముట్టింది. మిగతా వాళ్ళు శరీరాన్ని తాకారు, చేతిని తాకారు, కాళ్ళు పట్టుకున్నారు, వెంట్రుకలు పట్టుకున్నారు, భుజాన్ని పట్టుకున్నారు, అట్లా అట్లా గట్టిగా హత్తుకున్నారు. కానీ ఒక స్త్రీ వస్త్రపు చెంగును తాకిందంతే. అలా తాకడమే ఆలస్యం, దేవునిలో నుండి ప్రభావం బయలుదేరి ఆ స్త్రీని ముట్టి బాగు చేసింది. చప్పట్లు కొడతారా గట్టిగా? హల్లెలూయా. అప్పుడు ప్రభు అడుగుతున్నాడు, నన్ను ఎవరు ముట్టారు, నన్ను ఎవరో తాకారు? శిష్యులకి ఆశ్చర్యం అనిపించింది. ఇంత పెద్ద సమూహం నీ మీద పడుతుంటే ఒకరా ఇద్దరా ప్రభా, వంద మంది నిన్ను తాకారయ్యా, వంద మంది నిన్ను ముట్టుకున్నారయ్యా, వంద మంది ముట్టుకుంటే నన్ను ఎవరు ముట్టింది, నన్ను ముట్టినవారు ఎవరు అని అడుగుతున్నావు ఏంటి ప్రభా? అప్పుడు ప్రభు అంటాడు, వంద మంది ముట్టడం వేరు, ఒక్క స్త్రీ నన్ను ముట్టడం వేరు. వంద మంది ప్రార్థన చేయడం వేరు, ఎవరైనా విశ్వాసంతో సరైన ఒప్పుకోలతో ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనే వేరుగా ఉంటుంది. చప్పట్లు కొట్టండి గట్టిగా, హల్లెలూయా. మంచిగా చెప్తారా గట్టిగా? హల్లెలూయా. విశ్వాసం లేకుండా గంటలు గంటలు గడిపిన waste. Have faith in the Lord. మిమ్మల్ని రక్షించిన దేవుడు నేటికి సజీవుడై ఉన్నాడు. ఈ సంఘంలో మీ కంటికి కనబడకపోయినా ఇక్కడ సింహాసనం వేసుకుని ఆయన కూర్చొని ఉన్నాడు. ఆయన మిమ్మల్ని చూస్తున్నాడు, నీ బాధను చూస్తున్నాడు, నీ సమస్యను చూస్తున్నాడు, నీ కడుపు నొప్పిని చూస్తున్నాడు. చూచుట మాత్రమే కాదు, ఆయన అన్నీ చూసుకుంటాడు. చేతులెత్తి ఆమేనండి గట్టిగా, చెప్పండి హుషారుగా.